July 9, 10, 11వ తారీఖుల్లో vrushaba rashivariki ఊహించని ఒక pedda korika అనేది తీరిపోబోతూ ఉంది. అయితే vrushaba rashivariki ఊహించని ఒక pedda korika ఏది తీరబోతూ ఉంది? vrushaba rashivariki ఈ సమయంలో ఎలా ఉంటుంది? ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క జాతకం ఎలా ఉంది? పూర్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ యొక్క జాతకాన్ని పూర్తిగా ఎలా ఉందో తెలుసుకోండి. ఎలాంటి ఒక pedda korika neraveruthundo కూడా తెలుసు. ఇక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. అశ్విని నక్షత్రం 2, 3 పాదాలు, భరణి నక్షత్రం 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ఈ యొక్క vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. వీరు ఈ సమయంలో కార్యసాధనకు ఓర్పు ప్రధానమని చెప్పుకోవచ్చు. పట్టుదలతో వ్యవహరించవలసిన అవసరం ఉంది. దానితో వీరి యొక్క సంబంధాలు కూడా నెలకొంటాయి. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఖర్చులు అధికమవుతాయి. స్నేహితుల కలయిక వీలు పడదు. సంప్రదింపులు వాయిదా వేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. అంతేకాకుండా ఈరోజు vrushaba రాశివారు చాలా శ్రమ పెట్టి పని చేయవలసినటువంటి అవసరమైతే ఉంది. వీరు శ్రమ పెట్టి చేసినటువంటి పనిలో మంచి ఫలితాలు అనేవి వస్తాయని Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు.
చెప్పుకోవచ్చు.
ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
శ్రమ పెట్టి పని చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. పనుల్లో మీ ఈ సమయంలో నియమం పాటించవలసినటువంటి అవసరమైతే చాలా ఉంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం అయితే ఉంటుంది. ఆహారం అనేది ఖచ్చితంగా కూడా మీరు ఆరోగ్యపరమైనటువంటిది తీసుకోవాలి. కుటుంబంలో మితమైనటువంటి భాష ఉపయోగించాలి. అంతేకాకుండా వీరి యొక్క ఉద్యోగం విషయానికి వస్తే గనక ఉద్యోగస్తులకు ఊహించని విధంగా ఒత్తిడితో కూడినటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు రావచ్చు. కానీ కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే గనక ఈ సమయంలో డబ్బు వ్యయాలు సాధారణంగా ఉంటాయి. అయితే అనంతరమైనటువంటి ఖర్చులు ఉంటాయి. అనవసర ఖర్చులను నియంత్రించుకోవటం మంచిది. అప్పుల నుంచి బయటపడే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అలానే మీ యొక్క ప్రేమ జీవితం లేదా వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అంటే గనక జీవిత భాగస్వామితో మానసిక అర్ధభేదాలు తలెత్తే అవకాశం ఉంటాయి. ఓర్పుతో వ్యవహరించటం అవసరం. ప్రేమకు సంబంధించినటువంటి కొంత ఇక vrushaba రాశి వారిని వెతుక్కుంటూ ఒక వ్యక్తి వస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు కోరుకున్నటువంటి వ్యక్తి వస్తారు. ముఖ్యంగా చెప్పాలి అంటే vrushaba రాశి వారికి ఒక నిప్పు లాంటి నిజం కూడా తెలుస్తుంది. అయితే vrushaba రాశి వారికి ఎలాంటి నిప్పు లాంటి నిజం అనేది తెలుస్తుంది? vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతాయో తెలుసుకుందాం. vrushaba రాశి వారు చాలా మంచి గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. గంభీరత్వమైనటువంటి వ్యక్తుల్లాగా కూడా పేరుని పొంది ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఈ రోజున ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే గ్రహాలు అనేవి అనుకూలిస్తూ ఉంటాయి. గ్రహాల అనుకూలత వీరికి ఈ సమయంలో ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క గ్రహాల అనుకూలత వల్ల వీరి జీవితంలో ఎదురయ్యేటటువంటి లేదా ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి ఈ సమయంలో విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు అంతర్ముఖ జాతకులు అని చెప్పుకోవచ్చు. అంటే ఏదున్నా సరే మనస్సులోనే దాచుకుంటూ ఉంటారు. అది ఏదైనా సరే మనస్సులో దాచుకుంటూ ఉంటారు. వీరు అంత ఈజీగా బయటపడరు అని చెప్పుకోవచ్చు. ఏదైనా ఉంటే ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తులు కాదు. అంటే ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో లేదా ఎవరైనా ఏదైనా బాధపడతారేమో, అనవసరంగా వారిని బాధ పెట్టడం ఎందుకు అన్నట్లుగా వీరు కొంత ఓపికను కూడా పడతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారం అనేది వీరికి ఈ సమయంలో సాఫీగా సాగిపోతుంది. న్యాయస్థానంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకి కోర్టు అంటే సమీపంలో కావచ్చు, కోర్టులో కావచ్చు పనిచేస్తున్న వ్యక్తులకి ఈ సమయంలో శుభకాలం నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ ఈ సమయంలో విజయాన్ని తప్పకుండా పొందుతారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహస్థితి అనేది చాలా అనుకూలంగా ఉంది. గ్రహాలు అన్నీ కూడా వీరికి అనుకూలిస్తున్నాయి. అందువల్ల ఈ సమయంలో ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటికి వస్తుంది. అంతేకాదు, ఈ రాశి వారిని వెతుక్కుంటూ కొంతమంది వ్యక్తులు కూడా వస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అంటే వీరి మనస్సులో ఎవరైనా ఉంటే గనక ఆ వ్యక్తి ఇప్పుడు వీరిని వెతుక్కుంటూ రావడం అయితే జరుగుతుంది. అయితే July 9, 10, 11వ తారీఖుల్లో ఈ రాశి వ్యక్తులను వెతుక్కుంటూ వస్తారు. అలానే ఈ సమయంలోనే వీరి మనస్సులో ఉండే మాట కూడా బయటపడుతుంది. అలానే వీరు ఎక్కడైనా ఏదైనా ధనాన్ని దాచిపెట్టి ఉంటే, అంటే వీరు ఎంతో కష్టపడి కష్టార్జితంతో దాచుకున్నటువంటి ధనం ఏదైనా ఉంటే అది ఈ సమయంలో బయటికి వస్తుంది అని చెప్పుకోవచ్చు.
అంటే వీరు దాచుకున్నటువంటి సొమ్ము ఈ సమయంలో పూర్తిగా కూడా బయటికి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి అనుకోని పరిస్థితులు అంటే అనుకోని చిన్న చిన్న సమస్యలు, గొడవలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. గ్రహాలు వీరికి పూర్తి స్థాయిలో అనుకూలిస్తూ ఉన్నాయి. గ్రహాల యొక్క అనుకూలత అనేది అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే వీరు గ్రహాల యొక్క అనుకూలత అధికంగా ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో జాగ్రత్త అనేది అవసరం. అంటే మీరు ఎవరికీ తెలియకుండా దాచుకున్నటువంటి సొమ్ము ఎవరికి బయటపడకూడదు. అంటే మీరు ఎవరితో కూడా దానిని షేర్ చేసుకోకూడదు. అంటే మీరు ఏదైతే రహస్యంగా దాచుకున్నారో దానిని ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. అంతేకాకుండా మీరు ఎవరితో అయినా ఏదైనా పంచుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఇక మీకు ఈ సమయంలో అయితే గ్రహస్థితి ఈ విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి అనుకూల ప్రతికూల పరిస్థితులు అనేవి మధ్యస్థమంగా ఉన్నాయి. రెండూ కూడా సమపాలలో ఉంటాయి. కానీ కష్టపడితే ప్రతిఫలం అనేది తప్పకుండా వస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాలి అనుకుంటే గనక ఈ యొక్క vrushaba రాశి వారు శని దేవుల్ని లేదా శనివారం రోజున నవగ్రహాలను పూజిస్తే గనక వీరికి ఉన్నటువంటి సమస్యలు, దోషాలు, ఇలా రకరకాల బాధలు సైతం తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉన్నందువల్ల ఎప్పటి నుండో ఒక మంచి ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నట్లు అయితే ఈ సమయంలో ఒక మంచి ఉద్యోగం అనేది మీకు లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మీరు ఎక్కడైనా రహస్యంగా దాచుకున్న ధనం గురించి ఎవరికి తెలియకుండా ఉండాలి అంటే మీ ప్రాణ స్నేహితులకి అయినా రక్త సంబంధీకులకి అయినా మీ రహస్యాలను చెప్పకూడదు. అంటే వారిని నమ్మి చెప్పడం వల్ల వారు ఖచ్చితంగా కూడా మీరు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేస్తారు. అంటే అందరితో కూడా దానిని చెప్పేసి మీ యొక్క గుట్టుని రట్టు చేస్తారు. మీ యొక్క రహస్యాన్ని బయటపెట్టి బహిరంగం పబ్లిష్ చేస్తూ ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి ఇలాంటి విషయాలలో. మీ మనస్సులో ఉండే స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, July 8, 9, 10వ July 9, 10, 11వ తారీఖుల్లో ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.